Jubilee Hills ఉప ఎన్నిక ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉప ఎన్నిక గురించి తీవ్రమైన చర్చ జరుగుతుంది. కారణం, Jubilee Hills నియోజకవర్గంలో తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన పార్టీలన్నిటికీ ప్రతిష్టాత్మకమైన ప్రాంతం. ఈ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లలో సామాన్య ప్రజానీకం నుండి పాపులర్ సెలబ్రిటీల వరకు రాష్ట్రాలకు సంబంధం లేకుండా ఉన్న నివాసితులు ఉన్నారు. అంతేకాదు, చాలా బలమైన సామాజిక వర్గాల వారి ఓటు బ్యాంకు ఈ నియోజకవర్గం సొంతం. ఇలాంటి నియోజకవర్గం ఉప ఎన్నికల్లో తెలంగాణలో ప్రధాన పార్టీలుగా ఉన్న బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు పోటీకి సిద్ధమయ్యాయి. అయితే ఇక్కడ ప్రధాన పార్టీలో ఉన్న ఇద్దరిలో అందరి చూపు బీఆర్ఎస్ అభ్యర్థి అయిన Maganti Sunitha చుట్టూ తిరుగుతుంది. ఈమె గెలుపు ఖాయమని ఒకవైపు సర్వేలు, మరోవైపు Jubilee Hills ఓటర్లు కూడా చెబుతున్నారు. ఈ సందర్భంగా Maganti Sunitha నేపథ్యం ఏంటో ఒక్కసారైతే చూద్దాం.
రాజకీయాల్లో పురుషాధిక్యత ఎక్కువగా కనిపించినప్పటికీ మహిళలు కూడా దేశాలను పాలించగలరని తెలుసుకున్న తర్వాత ప్రస్తుతం రాజకీయాల్లో మహిళల పాత్ర పెరిగింది. ముఖ్యంగా మహిళా ఓటర్లే టార్గెట్గా పార్టీలన్నీ తమ మేనిఫెస్టోలను మార్చే పరిస్థితి వచ్చింది. ఇది మన ప్రజాస్వామ్యంలో గొప్ప మార్పు అనాల్సిందే. అందులోనూ మహిళలు కేవలం ఓటర్లుగా మాత్రమే కాకుండా లీడర్లుగా ఎదగడం అనేది అద్భుతమైన పురోగతి అనక తప్పదు. ఇప్పుడు Jubilee Hills ఉప ఎన్నిక దగ్గరకు వస్తే ఈ ఎన్నికల్లో ఓ మహిళ చాలా బలమైన ప్రత్యర్థిపై పోటీకి నిలబడటం అసాధారణమని చెప్పాలి. అలాంటి ఓ అసాధారణ మహిళ Maganti Sunitha. తెలంగాణ రాజకీయాల్లో ఓ కొత్త అధ్యయనాన్ని ఆవిష్కరిస్తూ ఆమె ధైర్యం, కుటుంబంపై ఆమెకున్న ప్రేమ, ప్రజల పట్ల ఉన్న సేవాభావం ఆమెను ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రేరేపించాయి అనడంలో సందేహం లేదు. భర్త అకాల మరణం తర్వాత కుంగిపోయిన ఆమె జీవితానికి పరమార్థం ప్రజాసేవే అనుకొని ఉండాలి. అందుకే ఆమె కథ చాలామందిని ఆలోచింపజేస్తుంది, ఎంతోమంది మహిళలకు ప్రేరణగా ఉంటుంది. బహుశా ఇలాంటి ఒక మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతోనే తెలంగాణ ప్రతిపక్ష పార్టీ భారత రాష్ట్ర సమితి Maganti Sunithaను తమ పార్టీ అభ్యర్థిగా ఎంచుకొని ఉంటుందేమో. ఇక ఇప్పుడు Maganti Sunitha నేపథ్యం ఏంటో చూద్దాం. ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన Maganti Sunitha Jubilee Hills నివాసి. సాంప్రదాయ కుటుంబ నేపథ్యం నుండి వచ్చిన ఆమె జీవితం ప్రధానంగా తన భర్త Maganti Gopinath మార్గదర్శకంలో కుటుంబ సంస్కరణలతో రూపుదిద్దుకుంది. దశాబ్దాల భర్త రాజకీయ జీవితం సాఫీగా సాగిపోవడానికి, ప్రజాప్రతినిధిగా Maganti Gopinath సక్సెస్ఫుల్ కావడానికి ఓటర్ల విశ్వాసం ఎంత తోడ్పడిందో జీవిత భాగస్వామిగా Maganti Sunitha సహకారం అంతే ప్రముఖ పాత్ర పోషించిందనేది చాలామంది చెప్పుకునే మాట.
ముఖ్యంగా తెలంగాణ సాధకులు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సన్నిహిత సహచరుడిగా Maganti Gopinath తెలంగాణ రాజకీయాల్లో ముఖ్యంగా Jubilee Hills నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా ఎదిగారనడంలో సందేహం లేదు. మూడుసార్లు Jubilee Hills ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గంలో తనపై, తన కుటుంబంపై ప్రజలకి ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోబట్లే ఇలా జరిగింది. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సన్నిహిత సహచరుడిగా Maganti Gopinath బీఆర్ఎస్ పార్టీలో విశ్వసనీయమైన నేతగా పేరు తెచ్చుకున్నారు. Jubilee Hills ఎమ్మెల్యేగా సేవలందించారు. తమ నాయకుడు కేసీఆర్ మార్గదర్శకత్వంలో Jubilee Hills అభివృద్ధికి కృషి చేశారు. అలాంటి సమయంలో Maganti Gopinath భార్య Maganti Sunitha ఈ కుటుంబంలో ఒకరిగా ఎన్నోసార్లు పార్టీ కార్యక్రమాల్లో, సామాజిక సేవల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. ఆమె ఒక సాధారణ గృహిణి నుంచి నాయకురాలిగా Jubilee Hills ప్రజల మన్ననలతో పాటు బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడంలో తన వంతు పాత్ర పోషించారని ఆ పార్టీ స్థానిక వర్గాలు చెప్తూ ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిదిన Jubilee Hills ఎమ్మెల్యే Maganti Gopinath అకాల మరణంతో ఆయన తన నియోజకవర్గ ప్రజలతో పాటు తన కుటుంబానికి కూడా శాశ్వతంగా దూరమయ్యారు. ఈ పరిణామం Maganti Sunitha జీవితంలో అతిపెద్ద మలుపుకు కారణమైంది. భర్త మరణంతో Jubilee Hills అసెంబ్లీ స్థానం ఖాళీని పూరించాల్సిన సమయం వచ్చింది. అందుకే తీరని లోటుతో అత్యంత దుఃఖంతో ఉన్నప్పటికీ సునీత తన కుటుంబాన్ని, పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు సాగారు. దీంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆమె ధైర్యాన్ని అభినందిస్తూ సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున Jubilee Hills బైపోల్కు ఆమెకు అధికారిక అభ్యర్థిగా ప్రకటించారు. ఇది కేవలం ఒక ఎన్నికల నిర్ణయం కాదు, Maganti Gopinath సేవలకు గౌరవం, Jubilee Hills ప్రజల అభిప్రాయానికి విలువనిస్తూ ఈ అడుగు వేస్తున్నట్లు తెలిపారు. మాగంటి కుటుంబం Jubilee Hills ప్రజల ఆకాంక్షను కొనసాగించాలి అని కేసీఆర్ స్పష్టంగా చెప్పారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థిగా Maganti Sunitha పేరు ప్రకటించిన తర్వాత గుండె నిబ్బరం చేసుకొని ఆమె పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో కలిసి వివిధ మున్సిపల్ డివిజన్లో సమావేశాలు నిర్వహించారు. ఈ క్రమంలో అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున Jubilee Hills ఉప ఎన్నిక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆమె అధికారికంగా నామినేషన్ దాఖలు చేశారు. ఇందులో కుటుంబ ఆస్తి విలువలు సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలని, షేక్పేట్, గోపనపల్లి, హకీంపేటలో ఆస్తులు ఉన్నాయని, రుణాలు పది పాయింట్ నాలుగు కోట్లు అని తెలిపారు. ఈ చర్య ఆమె కుటుంబ ఆర్థిక స్థితిని, పారదర్శకతను స్పష్టంగా తెలియజేస్తుంది. అంతకు మించి Jubilee Hills ప్రజలకు మరింత విశ్వసనీయంగా ఉంటానని చెప్పినట్లు అయ్యింది. అయితే నామినేషన్ ముందు ఆమె భర్త గోపీనాథ్ సాంప్రదాయాన్ని అనుసరించి పెద్దమ్మ తల్లి ఆలయంలో పూజలు చేయడంతో తన భర్త చూపిన దారిలో నడిచి Jubilee Hills అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పకనే చెప్పారు. ఇప్పుడు Maganti Sunitha రాజకీయ ప్రవేశం గోపీనాథ్ వారసత్వాన్ని కొనసాగించడమే కాదు, మహిళా శక్తిని, కుటుంబ బాధ్యతను చాటి చెప్తుందని అంటున్నారు కొందరు. ఇక Jubilee Hills బైపోల్తో బీఆర్ఎస్ అమ్ముల పొదిలో మరో ఆయుధం చేరిందనే చెప్పాలి. అందుకే కాంగ్రెస్, బీజేపీతో పోటీ పడుతున్న బీఆర్ఎస్ అభ్యర్థి Maganti Sunitha ధైర్యం, ప్రజల మద్దతు ఈ ఉప ఎన్నికల్లో ఆమెను గెలిపిస్తాయని పార్టీ వర్గాలు కూడా ఆశిస్తున్నాయి. మరి ఈ ఎన్నికల్లో ఏం జరగబోతుందో వేచి చూడాలి.